కళాకారులు అదేవిధంగా కళంకారిక కూడా మన శ్రీకాళహస్తి కళంకారిక ఇప్పటి నుంచో ప్రసిద్ధమై ఉంటుంది శ్రీకాళహస్తిలో కళంకారి కళలో ఎంతో కొద్ది నేషనల్ జాతీయ స్థాయి న్యూ టెక్నాలజీ అడాప్ట్ చేస్తుంది ఇక్కడ మన కళాకారులు పడే కష్టం వాళ్ళు ఉన్నటువంటి టాలెంట్ కళారా చూసాము చాలా సమస్యలు చెప్పారు ఇందుగా ఒకటి ఏంటంటే మనకి ఏదైతే హస్తకళలకు ఉందో వాటన్నిటికీ ప్రభుత్వం చాలా వరకు ఇప్పుడు చాలా ఇంపార్టెన్స్ ఇస్తుంది కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ హస్తకళల్ని ఖచ్చితంగా ప్రమోట్ చేయాలి వాళ్ళ యావ కళాకారులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ వాళ్ళు చేసే కష్టాన్ని గుర్తించి వాళ్ళకు తగిన గుర్తింపు ఇచ్చేది కూడా ప్రభుత్వం చూసుకుంటుంది కానీ ఇప్పుడు మన దగ్గర చూసుకుంటే ఇది ఏదైతే బొమ్మలు లేపాక్షి ఏదైతే మనకి హ్యాండిక్రాఫ్ట్స్ అన్నీ కూడా ప్రమోట్ చేయవలసినటువంటి కార్వేజేషన్ మనకి డివెంట్ అవుతున్నా కానీ మన దగ్గరే వాళ్ళకి కాస్ట్ వేరియేషన్ చూసుకుంటే సుమారుగా మూడు నాలుగు వేల నా ఆబ్జర్వేషన్ మన దగ్గర ఒక బొమ్మ ఇరవై ఇరవై ఐదు వేలు ఉంటే వాళ్ళ దగ్గర డెబ్బై ఐదు వేలు నుంచి ఇరవై వేలకి అమ్ముతున్నారు కానీ వాల్యూ ఎడిషన్ అనేది వాళ్ళ దగ్గర ఓన్లీ మార్కెటింగ్ అదేవిధంగా బ్రాండింగ్ వరకే చేయగలదు కానీ దాంట్లో మీ వచ్చే ఇన్కమ్ ఇంకా పెంచే విధంగా దగ్గర ఉన్న లేపాక్షన్ కూడా పిలిపిస్తాను మీలో కూడా ఒక పెద్దలోకి ఎత్తు సో కలిపి డైరెక్ట్గా మీ దగ్గర నుంచే కొనే విధంగా ఎట్లా చేయాలనేది కూడా ఒకటి తొందరపడి దాన్ని ప్లాన్ చేసి క్లస్టర్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ శాంక్షన్ ఇస్తాను మోటార్లో నేను డబ్బులు ఇస్తాను అదేవిధంగా టూల్ కిట్స్ కూడా డబ్బులు ఇస్తాను ఓకే రైట్ అండి మీరందరూ మంచి నమ్మకంతో ఖచ్చితంగా ఇది ఇంకా ఇంత చాలా పెద్దదవుతుంది ఓకే మాలామాల ఏదైతే మీ కోఆపరేటివ్ సొసైటీతో ఇంకా చాలా పెద్దదవుతుంది అందరికీ యూనిటీ ఉండాలి కలిసి కట్టుగా పనిచేయాలి మీ బ్రాండ్ని మీరు ప్రమోట్ చేసుకోవడానికి ఇండివిజువల్ కంటే బ్రాండ్ ఎప్పుడు ప్రమోట్ అయితే ఖచ్చితంగా కూడా మీకు చాలా తక్కువ టైంలోనే ఇంకా చాలా ఇంకా ఎక్కువ సంపాదన వస్తుంది ఓకే థ్యాంక్ యూ సో మచ్ చాలా మంచిగా that's the